Welcome to MG9 News. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోండి. కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గ జై భారత్ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్షావలి మీడియా సమావేశంలో మాట్లాడుతూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామం, ప్రతి గడప గడప ఓటు హక్కు వినియోగించుకోవాలని, మంచి వ్యక్తిని చూసి ఓటు వేయాలని, ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలని, యువత ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఆయన కోరారు. MG9 న్యూస్తో జగదీష్ రెడ్డి.
ఓటర్ మహాశయులందరికీ నమస్కారాలండి. నా పేరు షేక్షావలి. నేను జై భారత్ నేషనల్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థినని మీ అందరికీ తెలిసిందే. రేపు మే 13వ తేదీన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగబోతుంది. కావున ఓటర్ మహాశయులందరూ తప్పనిసరిగా మీ ఓటు హక్కును సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా విద్యావంతులు, ఉద్యోగులు, వెల్ సెటిల్ అయిన వాళ్ళు ఇంటి దగ్గర కూర్చొని ఓటుని దుర్వినియోగం చేయకుండా మినిమం 85 నుండి 90% దాకా ఓటు శాతం జరిగేలా ప్రయత్నించుకోండి. 70 సంవత్సరాలైంది మన ఆలూరు, మనకు స్వాతంత్రం వచ్చి. మన ఆలూరు నియోజకవర్గం ఎక్కడ వేసినా గొంగడి అక్కడే ఉంది. కనీసం ఓటు వేసే ముందు ఈసారైనా ఎవరు అభివృద్ధి చేయగలుగుతారు అని ఆలోచించుకొని ఒక్కసారి అభివృద్ధి చేసే సత్తాగల నాయకుడిని ఎంచుకొని వారికి మీ అమూల్యమైన ఓటు వేయవలసిందిగా కోరుతున్నాను. జై భారత్, జై హింద్.